నిన్నటి రోజున ఆకివీడు శివారు ఐ- భీమవరం రోడ్డులో గల రోడ్డు పక్కన నివసిస్తున్న పిట్టా గంగమ్మ గారు, అదేవిధంగా చింతా రాము గారి తాటాకిల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగి మరి ఈ రోజున వాళ్ళు నిర్వాసితులుగా రోడ్డును పరి పడిన పరిస్థితి. చుట్టుపక్కల ఉన్న స్థానికులు వెంటనే స్పందించి అగ్ని ప్రమాద తీవ్రతను పెరక్కోకుండా మరి అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు చేసి వీరి కుటుంబాలని ఆదుకున్నందుకు గాను స్థానికులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజున ఈ రెండు కుటుంబాలు కూడా ప్రతిరోజు కూడా కూలి పనికి వెళ్ళి ఆ కూలీ డబ్బులతో జీవనం సాగించే పరిస్థితి. మరి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఈ కుటుంబాలు చాలా అయోమయానికి గురయ్యి మరి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ విషయం తెలిసిన వెంటనే మరి స్థానికులు, మరి యువత, సర్కారు, అదేవిధంగా వారి యొక్క మిత్రబృందం వీళ్ళందరూ కూడా మా దృష్టికి తెచ్చిన వెంటనే మా యొక్క అంబటి రమేష్ స్వచ్ఛంద సేవాసంస్థ ద్వారా అగ్ని ప్రమాద బాధితులను ఆదుకునే సహాయ సహకారాల్లో ప్రక్రియలో భాగంగా ఈ రోజున పిట్టా గంగమ్మ గారి, అదేవిధంగా చింతారాము దుర్గమ్మ గారి యొక్క వారి యొక్క బాధితులను అంబటి రమేష్ స్వచ్ఛంద సేవాసంస్థ ద్వారా వారికి కుటుంబానికి రెండు వేలు, అదేవిధంగా ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం, దుస్తులు, నిత్యావసర సరుకులు వారికి అందించి ఏదో మా వంతు సాయంగా వారి కుటుంబానికి భరోసాగా నిలవడం జరిగింది. మరి వెంటనే ప్రభుత్వం వారు కూడా, రెవెన్యూ వారు కూడా ఈ యొక్క అగ్ని ప్రమాదాన్ని నమోదు చేసుకుని వీరికి తక్షణ సహాయం అందే విధంగా కూడా మా వంతు సహాయ సహకారాలు తెలియ మేము చేస్తామని, అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కూడా మీకు మీ కుటుంబాలకు అండగా నిలి నిలి నిలిచేటట్లుగా కూడా మా వంతు సహాయ సహకారాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా ఈ కుటుంబాలకి హామీ ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి అగ్ని ప్ర అగ్నిమాపక సిబ్బంది కూడా తక్షణమే వెంటనే వార్త తెలిసిన వెంటనే వచ్చి మరి ఘటనా స్థలంలో ఈ అగ్ని ప్రమాదానికి తీవ్రతను పెంచుకోకుండా కూడా వారి వంతు బాధ్యతను కూడా నిర్వర్తించినందుకు కూడా అగ్నిమాపక సిబ్బందికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి వీరందరూ కూడా ఎప్పటి నుంచో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి కూడా రోడ్డు పక్కన, సుమారు యాభై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు పక్కన ఇటువంటి పూరి గుడిసెల్లో మరి ప్రాణ సంకటం కలిగినప్పటికి కూడా ఎప్పుడూ విఫలత తెలియని పరిస్థితిలో కూడా ఇటువంటి పూరి గుడిసెల్లో జీవనం సాగిస్తున్న పరిస్థితి. మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని పేదలందరికీ ఇల్లు అనే ఒక మంచి సంక్షేమ కార్యక్రమాన్ని చేపట్టారు. వీరందరూ కూడా ప్రతి కుటుంబానికి కూడా సెంటున్నర చొప్పున స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల వీళ్ళకి ఆలస్యం అయినప్పుడు కూడా వీరిని ఆ వీళ్ళకి కేటాయించిన స్థలాల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ పక్కా హౌసులు నిర్మించి ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరగకోకుండా చూసుకునే బాధ్యతను కూడా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేపట్టారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. మరి ఈ కుటుంబాలకి వెంటనే వీరు కేటాయించిన స్థలాల్లో వీళ్ళని తరలించి అక్కడ ఇల్లు కట్టుకునే కార్యక్రమాన్ని కూడా సత్వరం చేసే విధంగా రెవెన్యూ యంత్రాంగాన్ని, అదేవిధంగా ఇక్కడ పంచాయతీ సచివాలయ యంత్రాంగాన్ని కూడా వారు కూడా బాధ్యతలు చేపట్టాలి. ఎటువంటి అవాంతరాలు ఎదురైనప్పుడు కూడా పేదల పాలిట మనమందరం కూడా నిలబడే విధంగా ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుందని కూడా తెలియజేసుకుంటూ, మరి చుట్టుపక్కల ఉన్న స్థానికులకు వెంటనే స్పందించి వీళ్ళని ఆదుకునే విధంగా సహాయం అందించిన మరి యువత అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మానవతా దృక్పథంతో ఇటువంటి విపత్కర పరిస్థితిలో ఉన్న వాళ్ళని మన వంతు సహాయంగా తోచిన సహాయం అందరూ కూడా దాతలు ముందుకు వచ్చి వీళ్ళని ఆదుకోవాలని కూడా ఆకివీడు ప్రజానీకానికి దాతలందరూ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వీరికి కూడా మా వంతు సహకారంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలియజేసుకుంటున్నాం.